గంజాయి మత్తులో యువత అడ్డదారులు తొక్కుతున్నారు. మహిళలను ఇబ్బంది పెట్టడం, దొంగతనాలకు పాల్పడడం, గొడవలు అల్లర్లు చేయడం, గంజాయి సేవించడానికి డబ్బులు లేక కొందరిని బెదిరించి డబ్బులు వసూలు చేయడం వంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఆ తరహాలోని జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో శివ అనే గంజాయి స్మగ్లింగ్ చేసే వ్యక్తి రాత్రిపూట కత్తులు చేతిలో పట్టుకొని ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ వచ్చే పోయే వారితో ఉద్దేశపూర్వకంగా గొడవలు పెట్టుకొని వారిపై దాడి చేస్తూ ఇతనికి వాళ్ళ అమ్మ ఇరుగు సునీత గంజాయి అమ్మడానికి సహకరించిందని ఆమె అంబేద్కర్ నగర్ శ్మశాన వాటిక వద్ద అమ్మొద్దని స్థానికులు తెలపడం జరిగింది. శివ వాళ్ళ తల్లి అతనికి సహకరించడం వల్ల అతను గంజాయి సేవించి రాత్రి సమయంలో షాపుల వద్దకు వెళ్లి తనకు మామూలు ఇవ్వాలంటూ గొడవలు చేసేవాడని అక్కడి ప్రాంత ప్రజలు తెలిపారు. అలాగే దమ్మాయిగూడ అయ్యప్ప కాలనీలో నివసించే రాంబాబు అనే యువకుడు తన ఫ్రెండ్స్ను కలవడానికి గాని రాయన్న కాలనీకి వచ్చాడు. అక్కడే గంజాయి సేవించి మత్తులో ఉన్న ఇరుగు శివ అతనితో గొడవ పెట్టుకొని ఇనుప నక్కలు చేతికి పెట్టుకొని అతనిని విచక్షణారహితంగా తలపై కుట్టడంతో అతను అక్కడికక్కడే స్పృహ కోల్పోయి పడిపోయాడు. స్థానికులు గ్రహించి అతడిని ఆసుపత్రికి తరలించారు. అతడి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. వైద్య నిమిత్తం 15 లక్షల వరకు ఖర్చు అవుతుందని వైద్యులు చెప్పడం జరిగింది. రాంబాబు తల్లి సంవత్సరం నర క్రితం మృతి చెందినట్లు తెలిసింది. అతని తండ్రితో పాటు ఉంటున్నాడు. వారు పేదవారు కావడంతో అంబేద్కర్ నగర్లోని యువత ముందుకొచ్చి వారికి తోచినంత నగదు సహాయాన్ని ఫోన్పే, గూగుల్ పే ద్వారా అందిస్తున్నారు. ఇరుగు శివ, రమేష్ వ్యక్తులపై కొత్తగా ఏర్పడ్డ భారతీయ న్యాయ సంహిత చట్టం ప్రకారం హత్యాయత్నం 109 రెడ్ విత్ 3 క్లాస్ 5 సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేశారు. నిందితులు పరారీలో ఉన్నారు. పోలీసులు వారిని గాలిస్తున్నారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాచకొండ కమిషనర్ ఆధ్వర్యంలో జవహర్ నగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ నాగరాజు అంబేద్కర్ నగర్ చౌరస్తా వద్ద గంజాయి మత్తు పదార్థాల నిర్మూలన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ లా అండ్ ఆర్డర్ ప్రశాంతంగా కొనసాగాలంటే గంజాయి సేవించేవారు, స్మగ్లర్లు, యాంటీ డ్రగ్ సొసైటీని రూపకల్పన చేయాలంటే ప్రజలు, అదేవిధంగా అతి ముఖ్యంగా యువత పోలీసులకు సమాచారం అందిస్తూ ఉండాలని అన్నారు. అదేవిధంగా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రాంతాల్లో రాత్రి చెక్ పాయింట్లు ఏర్పాటు చేస్తామని, బీట్ కానిస్టేబుళ్లను గస్తీ పెంచుతామని తెలిపారు. అదేవిధంగా మున్సిపల్ వ్యవస్థతో చర్చించి వీధి దీపాలు లేని ప్రాంతాల్లో వీధి దీపాలు పెట్టించే విధంగా చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు అనిల్ కుమార్ యాదవ్, అనిల్ రెడ్డి, ఇంద్రాసలి, కానిస్టేబుళ్లు, కార్పొరేటర్లు కూతాడి సాయికుమార్, బల్లి రోజా శ్రీనివాస్ గుప్తా, మరుగుని నాగరాణి వెంకటేష్, సీనియర్ నాయకురాలు గుండ సంధ్యారాణి, సీనియర్ నాయకుడు అశోక్ గుప్తా, అంబేద్కర్ నగర్ యూత్ నాయకుడు పొలాస అశోక్ కుమార్, భారీ ఎత్తున యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ అంబేద్కర్ కాలనీలో డ్రగ్ అబ్యూజ్ చేసినటువంటి వాళ్ళు తాగిన మత్తులో వేరే వాళ్ళ మీద అకారణంగా కొట్లాటలు జరుగుతున్నాయనేసి అని చెప్పి మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అంబేద్కర్ నగరే కాకుండా అంతకుముందు వేరే కాలనీలు ఎవరైతే ఈ డ్రగ్ అబ్యూజ్ వల్ల వేరే కాలనీలలో గొడవలు చేస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చిందో, ఏదైతే ఆ వల్నరబుల్ పాయింట్స్ అన్ని కూడా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. రెగ్యులర్గా పెట్రో కార్ని మరియు కానిస్టేబుల్ అని బీట్ కానిస్టేబుల్ కాకుండా ప్రత్యేకమైనటువంటి సిబ్బందితో కూడా అటువంటి ప్లేస్లను తనిఖీ చేయించడం జరుగుతుంది. ఇంతకుముందు డ్రగ్ ఎవరైతే అబ్యూజ్ చేసి ఇంతకుముందు జైలుకు పోయి వచ్చిన వాళ్ళు కానీ, ఆ డ్రగ్ కన్జ్యూమ్ చేసినటువంటి రికార్డుగా ఉన్న వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళని కౌన్సిలింగ్ చేయడమే కాకుండా వాళ్ళు తదుపరి ఎటువంటి యాక్టివిటీస్ కానీ క్రిమినల్ యాక్టివిటీస్ కానీ చేపట్టకుండా వాళ్ళని ఎంఆర్ఓ గారి ముందు కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ప్లస్ ఈ డ్రగ్ అబ్యూజ్లో పోలీస్ పాత్రే కాకుండా ఈ కాలనీ ప్లస్ సమాజ పాత్ర కూడా ఉండాలనేసి చెప్పి ఈరోజు అంబేద్కర్ నగర్కి రావడం జరిగింది. అంబేద్కర్ నగర్ కాలనీలతోటి ఒక వాలంటీర్ గ్రూపులుగా ఏర్పాటు చేసుకొని పోలీస్తో పాటు మమేకమై వాళ్ళు కాలనీలలో ఇటువంటి వ్యక్తులను ఐడెంటిఫై చేసి ఒకవేళ అట్లా డ్రగ్ వాళ్ళ పొజిషన్లో ఉన్న గాంజా వాళ్ళ తాగుతున్నా కూడా వాళ్ళపై చర్య తీసుకోనికి కాలనీ వాళ్ళతోటి కలిసి ఒక ప్రత్యేక బృందాలుగా ఏర్పాటు చేసి దానికి ప్రత్యేక గస్తీ కూడా తిరుగుతామనేసి చెప్పి చెప్పడం జరిగింది. ఈ అంబేద్కర్ కాలనీ వాళ్ళు, అంబేద్కర్ నగర్ కాలనీ వాసులందరూ కూడా దానికి స్పందించి ముందుగా వాళ్ళు ఒక కమ్యూనిటీ గ్రూప్ ఏర్పాటు చేసి వాలంటీర్గా మేము కూడా మీతో పాటు వస్తామనేసి అని చెప్పి రావడం హర్షణీయం. ఇటువంటి గంజాయి ఇక్కడికి వచ్చి అమ్మడం కానీ, కన్జ్యూమ్ చేయడం కానీ, ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ కానీ పార్టిసిపేట్ చేస్తే వాళ్ళపైన చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
సార్, అది పాయింట్లు ఏమైనా ఏర్పాటు చేస్తారా సార్?
ఎక్కడెక్కడైతే ఐసోలేటెడ్ ప్లేస్లు ఉంటాయో, ఎక్కడెక్కడ ఇటువంటి గంజాయి వాళ్ళు కూర్చొని తాగే ఆస్కారం ఉంటుందో అటువంటి పాయింట్లను కొన్ని 3-4 పాయింట్లను చెప్పడం జరిగింది. ఆ పాయింట్లు ఏదైతే బాబు జగ్జీవన్ రామ్ కమ్యూనిటీ హాల్ మొదలుకొని అక్కడి నుంచి సాకేత్ వెనకాల నుంచి ఈ నిర్మానుష్య ప్రాంతం గుండా ఎల్లారెడ్డి కూడా పోయే దూరు కనెక్టివిటీ రోడ్ ఏదైతే ఉందో ఆ ఏరియాలో ఉంటాయని చెప్పడం జరిగింది. ఈ కాలనీలే కాకుండా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కొన్ని ప్రత్యేకమైన ప్రదేశాలను కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ ప్రదేశాల మీద ప్రత్యేక గస్తీ చేస్తూ అక్కడ ఒకవేళ గంజాయి తాగుతూ ఉన్నటువంటి ఎవరైనా కనిపించినట్లయితే వాళ్ళని తీసుకెళ్లి ప్రత్యేక కేసులు నమోదు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
కొన్ని.